ఈ వీడియోలో మనం english భాషలో చిన్న చిన్న వాక్యములను ఎలా మాట్లాడాలి అనే దాని గురించి తెలుసుకుందాము. I see, అలాగా. I see, అలాగా. I refused, నేను నిరాకరించాను. I refused, నేను నిరాకరించాను. I forgot, నేను మరిచిపోయాను. I forgot, నేను మరిచిపోయాను. I thought, నేను అనుకున్నాను. I thought, నేను అనుకున్నాను. I agree, నేను అంగీకరిస్తాను. I agree, నేను అంగీకరిస్తాను. I know, నాకు తెలుసు. I know, నాకు తెలుసు. I swear, ఒట్టు. I swear, ఒట్టు. I admit, నేను ఒప్పుకుంటాను. I admit, నేను ఒప్పుకుంటాను. I can, నేను చేయగలను. I can, నేను చేయగలను. I bought, నేను కొన్నాను. I bought, నేను కొన్నాను. Thank you for watching this video.